చిరుత సంచారంపై సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలు, వదంతులు నమ్మవద్దు. నివాసిత ప్రాంతాల్లోని ప్రజలు రాత్రులు చీకటిగా ఉన్న ప్రాంతంలోనికి వెళ్లవద్దు. ఇళ్ల ముందు విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసుకోవాలని జిల్లా అటవీ శాఖాధికారి ఎస్ భరణి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. శాటిలైట్ సిటీలో పులి సంచరిస్తుందని జరుగుతున్న వదంతుల నేపథ్యంలో అక్కడ ఆరా తీసి వివరాలు రాబట్టారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అటవీ శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బంది నివాసిత ప్రాంతాల్లో ప్రహారా కాస్తున్నారని, ప్రజలు ఆందోళనకు గురికావద్దని సూచించారు. చిరుత సంచారంపై అసత్య ప్రచారాలు, వదంతులు నమ్మవద్దని, ఎవరైనా సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపుల్లో ఫేక్ న్యూస్ పోస్ట్ చేస్తే అటువంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. రాజమహేంద్రవరంలో చిరుత సంచారంపై సోషల్ మీడియాలో గాయపడిన ఒక వ్యక్తి ఫోటోలు పెట్టి అసత్య ప్రచారం చేస్తున్నారని, ప్రజలు ఇటువంటి ఫేక్ న్యూస్లను నమ్మవద్దు, భయపడవద్దన్నారు. రాత్రుళ్లు చీకటిగా ఉన్న ప్రాంతంలోకి వెళ్లవద్దన్నారు. ఇటువంటి ఫేక్ మెసేజ్లు లా అండ్ ఆర్డర్ పరిధిలోనికి వస్తాయని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఇటువంటి ఫేక్ మెసేజ్లు చూసిన వారు సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయవద్దు అన్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకరించాలని కోరారు. ఇదిలా ఉంటే శాటిలైట్ సిటీ సి బ్లాక్లో పదకొండవ వీధిలో పులి సంచారంపై సోషల్ మీడియాతో మెసేజ్లు పెట్టిన యువకులు నలుగురిని బొమ్మూరు సీఐ కాశీ విశ్వనాథ్ సోమవారం పోలీస్ స్టేషన్లో విచారించారు. తెలిసి తెలియక చేశామని వారు బోరుమన్నారు. లైకులు ఎక్కువ వస్తాయని మార్ఫింగ్ చేసిన ఫోటోలు పెట్టినట్లు అటవీ అధికారులు ధృవీకరించారు.
ఒక ఐదారు మోటార్ సైకిల్ మీద అట్లా వెళ్ళండి తప్ప జాగ్రత్త. ఒంటరిగా నడక కానీ, కేవలం బైక్స్ మీద కానీ, సైకిల్ మీద కానీ ఆ ఎడ్జంప్ వెళ్తారు, కొంచెం జాగ్రత్తగా చూసి వాచ్ చేసుకుంటే వెళ్ళాలి. అలాగే స్వరూప్ నగర్, ఇలా పక్కన ఓఎన్జీసీ కాలనీ, ఆ పక్కన శ్రీరామ్ నగర్, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు మనం ఆడుకుంటారన్న ఉద్దేశంతో ఆరు బయట వదిలేస్తాం. ఆ చిన్నపిల్లలకి అభావం తెలియదు. అవి గబుక్కున ఏదన్నా ప్రమాదం జరిగితే మనం తీసుకోలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు కానీ చిన్నపిల్లలు కానీ గ్రౌండ్లో పంపించడం కొంచెం ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా చాలా కృతనిశ్చయంతో పనిచేస్తారు పట్టుకోవాలనే ఉద్దేశంతో. వారికి తోడు అందరూ రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు సహకరిస్తూనే ఉన్నాం. ఈ పట్టుకునే వరకు కూడా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలంతా అప్రమత్తంగా డిపార్ట్మెంట్ సహకరించండి. పుకార్లు విస్తరింప చేయొద్దు. పుకార్ల వల్ల చాలా భయం ప్రజలు చాలా. ఈరోజు తెల్లవారుజామున ఏదైతే మన satellite city C block eleventh లైన్లో పులి సంచరించిందని ఒక వీడియో ఒకటి వైరల్ అయింది. దాని నిమిత్తం మేము లోతుగా ఎంక్వైరీ చేయగా అక్కడ ఒక విఘ్నేశ్వరుడు ప్రతిమని ప్రతిష్ఠించారు గణేష్ నిమజ్జన గణేష్ పూజ నిమిత్తం. ఈ కుర్రోళ్ళు ఆఖరి ఇంటర్మీడియట్ చదివే ఈ నలుగురు కుర్రోళ్ళు ఏంటంటే వీళ్ళు ఇద్దరు పడుకుంటున్నారు, మిగతా వాళ్ళు రావట్లేదు ఉద్దేశంతో ఇన్స్టాగ్రామ్లో చెక్ చేస్తుంటే వీళ్ళు కుర్రోళ్ళు కాబట్టి మెలకువగా ఉండి ఒక లెపర్డ్ బొమ్మ పిక్చర్ వస్తే దాన్ని ఎడిట్ చేసి పులి సంచరిస్తున్నట్టుగా వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్కి వీళ్ళు వీళ్ళు పంపించారు. వీళ్ళు తెల్లారి లోపల పంపిస్తే ఒక అమ్మాయి వన్ వన్ టూ కాల్ చేసి పోలీస్ స్టేషన్ కూడా ఈస్ట్ గోదావరి కంట్రోల్ రూమ్ రాగానే కంట్రోల్ రూమ్ మమ్మల్ని అలర్ట్ చేయటం అంతా ఈ దర్యాప్తులో భాగంగా అంతా జరిగింది. ఇందులో ఒక ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు కూడా ఆకతాయిగా వీళ్ళకి వీళ్ళు చేసిన పనిగా గుర్తించి వీళ్ళే పొరపాటు అయింది మేము ఉంటారు కాబట్టి ఇలాంటి వదంతులు ఎవరు నమ్మద్దు. ఇలాంటి ఏదో పులి గురించి కానీ ఆచూకీ వస్తే concern police forest department officers అందరూ కూడా మీడియా ద్వారా చెప్తారు ఎక్కడైనా. ఇప్పుడైతే పులి మనకి ఏంటంటే మన పుష్కరవనం, అలాగే రైట్ సైడ్ ఉన్నటువంటి అకాడమీ, ఫారెస్ట్ అకాడమీ, ఆ ఏరియాలో సంచరిస్తున్నట్టు చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్వరూప్ నగర్ కానీ, లాలా చెరువు కానీ, దివాన్ చెరువు కానీ, మనకి లాలా చెరువు నుంచి దివాన్ చెరువు మధ్యలో నైట్ అయినప్పటికల్లా సిక్స్ దాటితే ఎవరు సింగిల్ నడుచుకుంటూ వెళ్ళటం కానీ అట్లా ఏం చేయొద్దు. ప్రతి ఒక్కరు ఎక్కడ వెళ్తే కానీ గుంపులుగా వెళ్ళండి.
అందరికీ నమస్కారం అండి. మన వాట్సాప్ గ్రూప్ రాజమహేంద్రవరం చాలా దీంట్లో ఫేక్ మెసేజెస్ అనేది స్ప్రెడ్ అవుతుంది లెపర్డ్ గురించి. ఆ, ఏదో ఒక ఇంజురీ అయిన ఒక పర్సన్ ఫోటో పెట్టుకుని దానికి ఇర్రిలవెంట్ మెసేజ్, సంబంధం లేకుండా మెసేజ్ అనేది కింద లెపర్డ్ కనెక్ట్ చేసి పెడుతున్నారు. It's a complete fake news. Public దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. రెసిడెన్షియల్ ఏరియాలో పబ్లిక్ అందరు కూడా వాళ్ళ ఇల్లు ముందు లైట్స్ పెట్టుకోండి. డార్క్గా ఏ ఏరియాని కూడా ఉంటే ఒంటరిగా వెళ్ళకండి. ఇలాంటి ప్రికాషన్స్ మాత్రం తీసుకోండి. ఫేక్ మెసేజెస్ చూసి భయపడాల్సిన అవసరం లేదు. Forest department staff along with police department support కూడా పెట్రోలింగ్లో చాలా చోట్ల ఉన్నారు రెసిడెన్షియల్ ఏరియాస్లో. సో ఎవరు భయపడకండి ఫేక్ మెసేజెస్ చూసి. మీన్ వైల్ ఫేక్ మెసేజెస్ ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళ పైన ఆ, ఖచ్చితంగా యాక్షన్ అనేది తీస్తాము. ఇది law and order issue create చేస్తుంది fake messages. Hence do not circulate fake messages. మీకు వస్తే కూడా మళ్ళీ దాన్ని మీరు ఫార్వర్డ్ చేయకండి. That will create more panic among the public అండి. Kindly cooperate with the forest department till we capture the leopard and the residential ఏరియాని ప్రొటెక్ట్ చేయడానికి.